Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. ఫస్ట్ టైం కానీ మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా మమ్మల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు కావాల్సిన టిప్స్ కోసం చూస్తూనే ఉండండి. మరి ఈ రోజు టిప్ ఏంటి అనుకుంటున్నారా? మన అందరికీ కూడా ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం కావచ్చు, మన స్కిన్ మీద చాలా టైప్ ఆఫ్ మన చెప్పుకోలేనివి వస్తూ ఉంటాయి. అందులోనే ముఖ్యంగా ఏంటంటే వైట్ సోప్ మచ్చలు. ఈ వైట్ సోప్ మచ్చలు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా వస్తూనే ఉంటాయి. అయితే దీనికి మెయిన్ రీజన్ ఏంటి, ఈ సోప్ మచ్చలు రావడానికి రీజన్ ఏంటి అని అంటారా? మన బాడీ ఎక్కువ సన్కి ఎక్స్పోజ్ అయినా, లేకపోతే ఆయిల్ స్కిన్ ఉన్నా, లేకపోతే ఏంటంటే మనకి సరిగ్గా ఫేస్ వాష్ లాంటివి చేసుకోకపోయినా, ఇంకోటి మనకి జెనెటిక్ ప్రాబ్లం ఉన్నా, ఇంకోటి మనం తీసుకున్న ఆహారంలోని ఎటువంటి విటమిన్స్ కానీ మినరల్స్ కానీ లోపం ఉన్నా సరే ఇటువంటి వైట్ స్పాట్స్ అన్నవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఎక్కువ శాతం. అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. అయితేనండి మరి తెల్ల సోప్ మచ్చలు అన్నవి అంటువ్యాధ ప్రతి ఒక్కరికి కూడా వస్తుందా అని అంటే ఇది అంటువ్యాధి కాదు. ఒకవేళ మన ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నా మనకే వస్తుందని కూడా లేదు. నేను ఇంతకు ముందు చెప్పినట్టు మనకి ఆహారంలో లోపం ఉన్నా, లేకపోతే మనకి ఏంటంటే సరైన న్యూట్రిషన్ ఫుడ్ అందకపోయినా, ఇంకోటి మన స్కిన్ మనం మంచిగా పెట్టుకోకపోయినా, క్లీన్ చేసుకోకపోయినా, ఆయిల్ స్కిన్ ఉన్నా సరే, సన్కి ఎక్స్పోజ్ అయినా, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే ఇటువంటి సోప్ మచ్చలకి మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అయితే మనం మొక్కల మీద ఎక్కువ శాతం ఇవి రావడం జరుగుతూ ఉంటాయి. మనం ఒకవేళ బయటికి వెళ్ళినా సరే మన మొహం చూపించుకోవడానికి కూడా చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా, అరే ఏంటి, ఏం చేయాలి, ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటాము. అయితే ఇట్లాంటి వాటి కోసమే మీకు ఒక మంచి టెంపరరీ సొల్యూషన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఇది మనం చిన్నపిల్లల మీద కూడా యూజ్ చేయొచ్చా అని అంటే, యా స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ అట్లాంటి వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే మీరు యూజ్ చేయొచ్చు. ఒకవేళ చంటి బిడ్డలకు కానీ వస్తే డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేయండి. ఎందుకంటే ఇటువంటి రెమెడీ యూజ్ చేసేటప్పుడు మనకి పిల్లల మీద కన్నా మన పెద్దవాళ్ళు అయితే ఓకే, కానీ పిల్లల మీద యూజ్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదనమాట. అయితే ఇటువంటి సోప్ మచ్చలు మనం బాధపడుతూ ఉంటాము. మరి దీనికి ఏం చేయాలి, మన ఇంట్లోనే దొరికే వాటితోనే ఎలా రెడ్యూస్ చేసుకోవాలి, మళ్ళీ రాకుండా ఎలా కాపాడుకోవాలి అనుకుంటున్నారో జస్ట్ ఒక టూ ఐటమ్స్ మన దగ్గర ఉంటే చాలు, ఈ సోప్ మచ్చల దగ్గర నుంచి మనం అయితే బయటపడవచ్చు అనమాట. అయితే ముఖ్యంగా మనకి ఫేస్ మీద తెల్ల సోప్ మచ్చలు కానీ ఎక్కడైనా వస్తే ఆ యొక్క చోట ఒక లెమన్ ఉంటుంది కదా, లెమన్ని చక్కగా ఒక చెక్క కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఆ సోప్ ఏదైతే ఉందో దాని మీద రాసుకోండి, అప్లై చేయండి. మరి హా గట్టిగా వద్దు, మెల్లగా రుద్దుకోవాలన్నమాట. రుద్దుకున్న తర్వాత కాసేపు అయ్యాక అది ఆరిపోతుంది కదా, అది ఆరిన తర్వాత కోకోనట్ ఆయిల్తోని చక్కగా మసాజ్ చేయండి. అంటే కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా రెండు కలిపి రెండు కలిపి మీరు ఇట్లా చేసుకున్నట్లయితే మీరు ఒక టూ టు త్రీ డేస్ కానీ మీరు కంటిన్యూస్గా ఈ యొక్క ప్రాసెస్ని కానీ మీరు కంటిన్యూ చేస్తున్నట్లయితే మీకు ఆ సోప్ మచ్చలు ఏవైతే ఉన్నాయో అది తగ్గడం స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే ఇది ఏంటంటే మీరు ఒక బౌల్లో కూడా తీసి వేసుకోవచ్చు. ఒక నిమ్మ చెక్కతోని అంటే నిమ్మకాయ పిండేసి ఒక రెండు ఒక టూ టు త్రీ డ్రాప్స్ వేసి తర్వాత ఒక టూ ఒక వన్ స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసి రెండు కలిపి కూడా రాసుకోవచ్చు అనమాట. చక్కగా మీరు చేత్తోనే అప్లై చేసుకోండి. ఎక్కడైతే మీకు వైట్ సోప్ మచ్చలు కనిపిస్తున్నాయో ఆ యొక్క ఏరియాస్లోని మీరు ఇది కానీ అప్లై చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. చక్కగా మీకు ఈ సోప్ అనేది తగ్గడం, తర్వాత సోప్ నుంచి మనకి ఏంటంటే పౌడర్ లాగా రాలడం కానీ, లేకపోతే ఇట్లా గీస్తే గీతలాగా పడ్డం, అంటే మనకి ఎండాకాలంలో చలికాలంలోని ఎట్లయితే మన స్కిన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా, ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా డిస్కంఫర్ట్గా ఉంటూ ఉంటుంది కదా. సో ఇట్లాంటి దానికి ఏంటంటే మీరు రెమెడీని కానీ ఒక వన్ వీక్ వరకు, అంటే ఎక్కువ సోప్ మచ్చలు ఉన్నాయనుకోండి మీకు ఒక one week two weeks time పడుతుంది. ఏదైనా సరే మన ఓపిక అన్నది మెయిన్ ఇంపార్టెంట్. ఇటువంటి మనం ఏదైనా యూజ్ చేసేటప్పుడు నేను ఇవాళ యూజ్ చేశాను కదా, నాకు వెంటనే రిజల్ట్ వచ్చేయాలి, రేపటిలోగా నాకు రిజల్ట్ వచ్చేయాలి అంటే అది ఇంపాసిబుల్. మనం ఏదైనా సరే ఓపికతో ఉండాలి. కంటిన్యూస్గా మనం కానీ యూజ్ చేసినట్లయితే మనకు ఒక మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు కంటిన్యూస్గా ఒక వన్ వీక్ ట్రై చేయండి, మీకు ఆ సోప్ మచ్చలు తగ్గడం, దాని నుంచి ఏంటంటే మీకు మీ స్కిన్ మళ్ళీ యథాతిథిగా రావడం, ఇట్లాంటివన్నీ మీకు ఏంటంటే కనిపిస్తూ ఉంటుంది. ఆ రిజల్ట్ మీరే అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారనమాట. కాబట్టి ఇట్లాంటివి ఏది యూజ్ చేసినా సరే, ఇదనే కాదు మనం ఏ పని పెట్టినా సరే, ఏ పని తలపెట్టినా సరే మనకి ఓపిక అన్నది మెయిన్ ఇంపార్టెంట్. మనకి వెంట వెంటనే అయిపోవాలి, వెంట వెంటనే రిజల్ట్ వచ్చేయాలని అంటే ఏ పని కూడా కాదు. సో ఇటువంటి సోప్ మచ్చలతో ఎవరైనా కానీ బాధపడుతున్నట్లయితే చక్కగా ఈ చిన్న చిట్కాను కానీ మీరు యూస్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.